ఇందిరమ్మ ఇల్లు మంజూరైందా లేదా? ఒకే క్లిక్తో మీ దరఖాస్తు స్థితిని తక్షణమే ఇలా చెక్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆర్థికంగా బలహీన వర్గాలకు శాశ్వత గృహనిర్మాణం కల్పించడానికి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించింది. అర్హత ఉన్న ప్రతి ఇంటికి సురక్షితమైన ఇల్లు ఉండేలా చూడటం ద్వారా పేదల జీవన పరిస్థితులను మెరుగుపరచడం ఈ ప్రతిష్టాత్మక పథకం లక్ష్యం. ఈ చొరవలో భాగంగా ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా అర్హత కలిగిన లబ్ధిదారుల జాబితాలను ప్రచురించడం ప్రారంభించింది. అదే సమయంలో ఇంకా దరఖాస్తు చేసుకోని వారి నుండి దరఖాస్తులు ఇప్పటికీ స్వీకరించబడుతున్నాయి. దరఖాస్తులు సమర్పించిన చాలా మంది ప్రజలు తమ పేర్లు మంజూరు చేయబడిన జాబితాలలో చేర్చబడ్డాయా, క్షేత్ర సర్వే నిర్వహించబడిందా లేదా వారి ఇల్లు ఆమోదించబడిందా అని తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి ప్రభుత్వం ఆన్లైన్ పోర్టల్ను ప్రవేశపెట్టింది. దీని ద్వారా దరఖాస్తుదారులు తమ మొబైల్ ఫోన్లు లేదా కంప్యూటర్ల నుండి తక్షణమే వారి స్థితిని తనిఖీ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ల పథకం అంటే ఏమిటి? ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున అధికారికంగా ప్రారంభించింది. ఇల్లు లేదా భూమి లేని అర్హతగల కుటుంబాలకు ఉచితంగా గృహనిర్మాణం అందించడం ఈ పథకం లక్ష్యం. గ్రామసభల సమయంలో అర్హత కలిగిన లబ్ధిదారుల జాబితాను ప్రభుత్వం గతంలో ప్రకటించింది. అయితే, చాలా మంది అర్హతగల దరఖాస్తుదారులు ఈ జాబితాలలో తమ పేర్లను కనుగొనకపోవడంతో, ఎక్కువ మంది దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం దరఖాస్తు ప్రక్రియను తిరిగి ప్రారంభించింది. దరఖాస్తు సమర్పించిన తర్వాత, దరఖాస్తుదారుడి అర్హతను ధృవీకరించడానికి ఒక క్షేత్ర సర్వే నిర్వహిస్తారు. ఆమోదం పొందితే, ఇల్లు మంజూరు చేయబడుతుంది మరియు ప్రాధాన్యత మరియు అర్హత ప్రమాణాల ఆధారంగా దరఖాస్తుదారుడి పేరు మూడు జాబితాలలో L1, L2, L3 ఒకదానిలో చేర్చబడుతుంది. అయితే, చాలా మందికి వారి దరఖాస్తులు ఆమోదించబడ్డాయా లేదా వారు ఏ జాబితాలో ఉన్నారో ఇప్పటికీ ఖచ్చితంగా తెలియదు. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ఆన్లైన్ స్టేటస్ చెక్ సిస్టమ్ను ప్రారంభించింది. ఇది దరఖాస్తుదారులు తమ దరఖాస్తు పురోగతిని ఒకే క్లిక్తో ట్రాక్ చేయడానికి అనుమతిస్తుంది. మీ ఇందిరమ్మ ఇంటి దరఖాస్తు స్థితిని ఆన్లైన్లో ఎలా తనిఖీ చేయాలి? తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ను ఏర్పాటు చేసింది. ఇక్కడ దరఖాస్తుదారులు ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని సందర్శించకుండానే తమ దరఖాస్తు స్థితిని తనిఖీ చేసుకోవచ్చు. ఈ పోర్టల్ దరఖాస్తుదారుడి స్థితి గురించి అవసరమైన అన్ని వివరాలను అందిస్తుంది. వీటిలో ఇవి ఉన్నాయి.
ఫీల్డ్ సర్వే నిర్వహించబడిందా లేదా? ఇల్లు మంజూరు చేయబడి ఉంటే, దరఖాస్తుదారు ఏ జాబితాలో L1, L2, L3 ఉన్నారు. దరఖాస్తు తిరస్కరించబడితే, తిరస్కరణకు కారణం. మీ స్థితిని ఆన్లైన్లో తనిఖీ చేయడానికి దశల వారీ మార్గదర్శిని. మీ ఇందిరమ్మ ఇంటి దరఖాస్తు స్థితిని తనిఖీ చేయడానికి ఈ సాధారణ దశలను అనుసరించండి. మీ వివరాలను నమోదు చేయండి. మీ స్టేటస్ను తనిఖీ చేయడానికి మీరు కింది వాటిలో దేనినైనా ఉపయోగించవచ్చు. ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, రేషన్ కార్డు నంబర్, దరఖాస్తు సంఖ్య. మీ దరఖాస్తు వివరాలను వీక్షించడానికి సరే క్లిక్ చేయండి. మీరు అవసరమైన సమాచారాన్ని నమోదు చేసిన తర్వాత, మీ ఇల్లు ఆమోదించబడిందా, మీరు ఏ జాబితాకు చెందినవారో మరియు ప్రస్తుత ప్రాసెసింగ్ దశతో సహా అన్ని సంబంధిత వివరాలను పోర్టల్ ప్రదర్శిస్తుంది. ఈ ఆన్లైన్ వ్యవస్థ ఎందుకు ప్రయోజనకరంగా ఉంది? ఆన్లైన్ స్టేటస్ చెక్ సిస్టమ్ దరఖాస్తుదారులకు పారదర్శకత మరియు సౌలభ్యాన్ని నిర్ధారిస్తుంది. ప్రభుత్వ కార్యాలయాలకు బహుళ సందర్శనలు చేయడానికి బదులుగా, ప్రజలు ఇప్పుడు వారి మొబైల్ ఫోన్ల నుండి అవసరమైన అన్ని సమాచారాన్ని యాక్సెస్ చేయవచ్చు. ఇది సమయాన్ని ఆదా చేయడమే కాకుండా, దరఖాస్తుదారులు వారి పురోగతిని నిజ సమయంలో ట్రాక్ చేయడంలో సహాయపడుతుంది. మీ దరఖాస్తు తిరస్కరించబడితే ఏమి చేయాలి? కొన్ని సందర్భాల్లో, దరఖాస్తుదారులు తమ దరఖాస్తు ఆమోదించబడలేదని గుర్తించవచ్చు. మీ పేరు మంజూరు చేయబడిన జాబితాలో లేకుంటే, వెబ్సైట్ తిరస్కరణకు గల కారణాల వివరాలను అందిస్తుంది. సాధారణ కారణాలు: సరైన డాక్యుమెంటేషన్ లేకపోవడం, ఫీల్డ్ సర్వే సమయంలో అసంపూర్ణ ధృవీకరణ, ప్రభుత్వ ప్రమాణాల ఆధారంగా అనర్హత. దరఖాస్తుదారునికి అభ్యంతరాలు ఉంటే లేదా నిర్ణయంపై అప్పీల్ చేయాలనుకుంటే, వారు నేరుగా పోర్టల్ ద్వారా ఫిర్యాదును సమర్పించవచ్చు. ప్రభుత్వం ఎటువంటి కార్యాలయాలను సందర్శించాల్సిన అవసరం లేకుండానే ఫిర్యాదులను లేవనెత్తడం మరియు వాటిని పరిష్కరించడం సులభతరం చేసింది. తుది ఆలోచనలు. తెలంగాణలోని నిరుపేదల